Welcome to my channel. నమస్తే. నేను చింతపండు పులిహోర తయారు చేయడం చెప్తున్నానండి. ఒక పావు కిలో అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని దా అది ఒక వన్ అవర్ తర్వాత నారిన తర్వాత చక్కగా దాన్ని మెదుపుకొని దాంట్లోంచి రసం తీసుకొని చింతపండు పొట్టంతా తీసేసి పడేసేయాలండి. చక్కగా దాన్ని పక్కన పెట్టుకొని దానికి కావలసిన పదార్థాలు నూనె, ఆవగింజలు, జీలకర్ర, ఇంగువ, అలాగే మెంతి పొడి, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే పల్లీలు, మినప్పప్పు తీసుకొని అన్నీ కొంచెం ఆయిల్ వేసి అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేపుకోవాలండి. మొదటగా ఆవగింజలు, జీలకర్ర వేసి వేయించుకున్న తర్వాత పల్లీలు అనేవి వేయించుకోవాలండి. అవి మంచిగా బ్రౌన్ కలర్గా వేగిన తర్వాత అందులోకి మినప్పప్పు, మళ్ళీ కరివేపాకు, మళ్ళీ పచ్చిమిర్చి వేసేసి పైనుంచి మనం కరివేపాకు అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులోకి పసుపు వేయాలండి. పసుపు వేయడం వల్ల కలర్ అనేది, ఆయిల్లో పసుపు వేయడం వల్ల కలర్ అనేది మంచిగా వస్తుందండి పులిహోరకి. వేసిన తర్వాత మనం ఏదైతే చింతపండు జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, చింతపండు పులుసు, దాన్ని కూడా అందులో వేసేసి ఒక పది నిమిషాలు దాన్ని చక్కగా ఉడకనివ్వాలండి. అది దగ్గరికి వచ్చేస్తుంది. దగ్గరికి వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది ఎంత చిక్కగా ఉంటే మనకి పులిహోరకి సరిపోతుంది అనేది కొంచెం చూసుకున్న తర్వాత మనం దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతకుముందే కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. మనం నిల్వ ఉంచుకుంటాం కదా, పసుపు అనేది మనం కూరల్లో వాటిలో అయితే కొంచెం తక్కువ వేసుకుంటాం, కానీ చింతపండు పులిహోర కోసం పులుసు అయితే మాత్రం కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఎందుకంటే పులిహోర కొంచెం కలర్ఫుల్గా ఉంటేనే అది కళ్ళకి చూడ్డానికి మంచిగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. అందుకని పులుసులో ఇవన్నీ చక్కగా నానతాయి కాబట్టి పల్లీలే కానీ మిర్చే కానీ అందులో కొంచెం నాని ఉంటాయి కాబట్టి తినడానికి కూడా మంచిగా ఉంటాయండి. ఈ విధంగా పులుసు పోసేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆ పులుసులో ఇవన్నిటిని మంచిగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత సాల్ట్ అనేది దాంట్లో యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది యాడ్ చేసుకొని దా అది దగ్గర పడ్డ తర్వాత దింపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి, అంటే మనం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకునేది ఉంటే ఒక ఏమంటే గాజు పాత్రలో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. స్టీల్ వాటిలో అయినా సరే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఉండాలండి పులిహోర పేస్ట్ యొక్క కాన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చక్కగా దీన్ని స్టవ్ ఆర్పేసేసి దించేసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఒక పది పదిహేను రోజులు అయితే ఈజీగా ఉంటుంది.
మంచిగా దాన్ని స్టోర్ చేసుకొని ఎప్పుడు పడితే అప్పుడు మనం కాస్త పిల్లలకి తొందరగా మనకు ఫాస్ట్గా కావాలంటే ఇలా పులిహోర పేస్ట్ చేసుకుంటే రైస్ అనేది వండేసి పిల్లలకి పులిహోర అనేది కలిపివ్వచ్చు. ఉదయానికి బాక్సుల్లోకి కానీ మనకి ఏదైనా బాగా పనులు ఉన్నప్పుడు వెంటనే పిల్లలకి రైస్ చేసి పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి పులిహోర లాగా చేసి పెట్టొచ్చు. చక్కగా పిల్లలు కూడా ఇష్టంగా దీన్ని తింటారు. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. నచ్చితే కనుక లైక్ చేయండి and subscribe our channel. Thank you.